హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఇండియాకి సంబంధించిన Women's T20 World Cup squad అనేది రావడం జరిగింది. సో 15 మందితో కూడినటువంటి స్క్వాడ్ని అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో టీం చూశాక మీకు ఏ విధంగా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈసారి టీం కొన్ని కొన్ని అనూహ్యమైన మార్పులు కూడా జరిగాయి కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్నటి నుంచి మనకు కొన్ని న్యూస్ అయితే ప్రచారం అవుతున్నాయి కదా. ఏంటంటే బీసీసీఐ సెక్రటరీగా రోహన్ జైట్లీ చేపడతాడు అని. అయితే రోహన్ జైట్లీ తాజాగా స్పందించడం అయితే జరిగింది. రోహన్ జైట్లీ, నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఢిల్లీ ప్రీమియర్ లీగ్ నిర్వహించే పనిలోనే ఉన్నాను, అంతేకాని నాకు బీసీసీఐ సెక్రటరీ పైన ఎలాంటి ఆశలు అయితే లేవని చెప్పకనే చెప్పేశాడు. కాకపోతే అరుణ్ ధుమాల్ కానీ, రాజీవ్ శుక్లా కానీ, ఆశీష్ షోలే కానీ, అభిషేక్ ధన్యా కానీ, ఈ నలుగురుట్లో ఎవరైనా చేపట్టే అవకాశం అయితే ఉండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఐసీసీ సెక్రటరీగా జైషా అయితే, సారీ, ఐసీసీ అధ్యక్షుడిగా జైషా అయితే చేపట్టడం అయితే ఏకగ్రీవమే. ఎందుకంటే 15 మంది ఏకపక్షంగా జైషా సైడ్ ఉన్నారు కాబట్టి, సో లాంఛనంగానే కనిపిస్తుంది ఆయన యొక్క పదవికి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా, అండ్ ఇంకో విషయం ఏంటంటే, సారీ, రోహిత్ శర్మ పంజాబ్ కింగ్స్కి ఆడబోతున్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. అయితే సంజయ్ బంగర్ కూడా దీనికి రెస్పాన్స్ చేయడం జరిగింది. సంజయ్ బంగర్ కూడా ఒకవేళ రోహిత్ శర్మ కనుక వేలంలోకి వస్తే చాలామంది బెట్టింగ్ చేస్తారు, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. కానీ రోహిత్ శర్మని ఎంతవరకు బెట్టింగ్ అంటే ఎంతవరకు కొనుగోలు చేయాలనేది కూడా డబ్బుని బట్టి ఉంటుంది అని సంజయ్ బంగర్ చెప్పడం జరిగింది. మరి చూద్దాం ఎక్కడికి వెళ్తాడో అనేది కూడా. కానీ వార్తలు అయితే మనకి వస్తున్నాయి, అది ఎంతవరకు వాస్తవం అనేది మనం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం T20 World Cup squad 2024 చూద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా batters: Smriti Mandhana vice captain, Shafali Verma, Jemimah Rodrigues, Dayalan Hemalatha and Harmanpreet Kaur captain.
Next wicket keepers Yastika Bhatia, Richa Ghosh. And allrounders Deepti Sharma, Pooja Vastrakar, Sajana Sanjeevan, Radha Yadav. Bowlers Arundhati Reddy, Renuka Singh Thakur, Asha Shobhana, Shreyanka Patil. So friends, ఈ వరల్డ్ కప్ స్క్వాడ్ మీకు ఏ విధంగా అనిపించింది? మీ ఒపీనియన్స్ని కామెంట్స్లో చెప్పండి. అండ్ 2024 వరల్డ్ కప్ విజేత ఎవరు అని మీరు అనుకుంటున్నారో మీ యొక్క ఒపీనియన్స్ని కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.